మీ Relangi Sree poojaకి సుస్వాగతం. అందరికీ ధన్యవాదాలు. మన నేపాల్ టూర్లో ఎయిత్ డే రోజు మనం దేవ్ఘాట్కి వెళ్తున్నాము. అదే నైన్త్ రోజు ధనుష్ దాం చూస్తాము. మరి టెన్త్ డే రోజు సీతాదేవి గడిపిన జనక్పూర్ చూద్దామా? దేవ్ ఘాట్లో ఉన్నామండి. మన నేపాల్ టూర్ ఎయిత్ రోజు ఆ ఘాట్లో స్నానాలు చేసాము. మరి అంత చలిగా లేదు, ఓకే పర్వాలేదు. స్నానాల అనంతరం చక్కగా దీపాలు పెట్టుకున్నాము. భోజనాల అనంతరం అక్కడ ఆరతి ఇచ్చారు, చూడండి మీరు కూడా. ప్రత్యేకమైన రోజులలో కాశీలో, హరిద్వార్లో ఇచ్చినట్టు అన్ని రకాల ఆరతులు ఇస్తారు. నిత్యము ఇలా ఆరతి ఇస్తారు. అందరు దండం పెట్టుకున్నారు కదా. ఈ ఘాట్ దాటి వెళ్తే ఈశ్వరుడి ఆలయం ఉంది. జై శ్రీమన్నారాయణ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది నేపాల్లో గండకి నది. నది అని స్టోన్స్ చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా, చుట్టూరా స్టోన్సే. ఇందులో చాలా మటుకు సాలిగ్రామం స్టోన్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా లోపట ఉంటుందన్నమాట సాలిగ్రామం స్టోన్ లోపట.
ఏం చేస్తున్నారండి? అది పలగొడితే ఏమొస్తది?
చూస్తున్నారు కదా, మా గ్రూప్లో వచ్చిన ఒక అతను చక్కగా రాయి పగలగొట్టి అది సాలిగ్రామా కాదా అని చెక్ చేసి మరీ చూస్తున్నారు.
శాలిగ్రామమా? ఆహా! ఇది చూడండి, ఇవి రౌండ్‌గా ఉన్నాయి.
అవి దొరకాలంటే చాలా కష్టపడాలి సుమా.
గీతలు గీతలు ఉన్నాయి. ఇది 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 ఇంకా కొంచెం ముందు.
అలా పగలగొట్టినప్పుడు సాలిగ్రహం మనకు దొరికితే అదో చెప్పలేని అనుభూతి.
ఇంకా కొ అక్కడ అక్కడ దాని పక్కది. మా ఇదమ్మా, గీతలు గీతలు ఉండాలంట.
ఇలాంటి స్టోన్స్లలో సాధారణంగా సాలిగ్రహం ఉంటాయండి.
ప పక్కది.
అది అంత సులువు కాదు. మీలో ఎంతమంది అదృష్టవంతులకి సాలిగ్రామం స్టోన్ దొరికిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చిత్వన్ నుంచి ధనుష్ దాం బయలుదేరామండి. పొద్దుననంగా ఎక్కితే బస్సు సాయంత్రం అయింది మనం ధనుష్ దాం వచ్చేసరికి. ఆ చీకట్లో మీకు సరిగా చూపించగలుగుతానో లేదో అని అలా తపన పడ్డాను. మనలో చాలామంది డబ్బు ఖర్చు పెట్టుకొని నేపాల్కి వెళ్తారు. కానీ నా అదృష్టం ఏంటంటే అక్కడున్న ప్రతి ఒక్కటి మిస్ కాకుండా రుద్రాక్ష స్వామీజీ జై గారు చూపించగలిగారు. ధనుష్ దాం. జై శ్రీరామ్. ఇప్పుడు మనము ధనుష్ ధామ్లో ఉన్నామండి. మన శ్రీరామచంద్రుడు స్వయంవరంలో విరిచిన ధనస్సు గురించి తెలుసుకుందామా? నేపాల్లో అదృష్టం బాగుండి నేను దర్శనానికి వచ్చాను.
రామాయణంలో
శ్రీరాముడి ధనుస్సు విరిచినప్పుడు ఆ ధనుస్సును మూడు భాగాలుగా విరిగిందంటండి. అందులో ఆ మూడు భాగాల పేర్లు ఇచ్చారు. మొదటి భాగం రామేశ్వరం అంట, రెండో మధ్యలో భాగం పినాక ధనుష్, మూడోది ధనుషు సాగర్ అంట. ఇక్కడ మధ్యలో భాగం పడిందంట. ఆ భాగాన్ని దాన్ని ఎండోవేషన్ బయటికి రాకుండా పూడ్చిపెట్టి ఆ భాగాన్ని చుట్టూ చుట్టూ మందిరం కట్టి చుట్టూ ఫెన్సింగ్ లా కట్టి మందిరం మందిరం మందిరంలాగా కట్టి కోవెల్లా కట్టారండి దీన్ని.
ఫెన్సింగ్ లాగా, మందిరం లాగా కోవిల్ కట్టారు. కానీ మనకి ధనుష్ కనిపించదు కానీ
దీన్ని ధనుష్ ధామ్ అంటారు. ధనుష్ కనిపించదు కానీ భూమిలో ఉన్నదంటండి ఆ పడిన భాగం అంటే ఇక్కడ భూమిలో నిక్షిప్తం చేసి చుట్టూ కోవెల.
ఓకే. మన నేపాల్ టూర్లో ఇది తొమ్మిదవ రోజు, అంటే తొమ్మిది రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఈ తొమ్మిదవ రోజు మనం ధనుష్ ధామ్లో ఉన్నాం. శ్రీరామచంద్రుడు స్వయంగా విరిచిన ధనస్సు భాగం చూడగలుగుతున్నాము. నెక్స్ట్ వీడియోలో అయోధ్య రాముణ్ణి చూస్తామండి మనం. సీతాదేవి బాల్యం గడిపిన జనక్పూరు, కళ్యాణమైన చోటు, సీతారాముళ్ళు అయోధ్యలో గడిపిన అయోధ్య, అడవిలో గడిపిన చిత్రకూట్, సరయూ నది, మన శ్రీరామచంద్రుడు జల సమాధి అయిన సరయూ నది చూస్తాము ముందు ముందు వీడియోస్లో. మనం రామేశ్వరంలో రామసేతు ఆల్రెడీ చూసేసాం కదా వీడియోస్. మన సీతాదేవిని లంకలో పెట్టిన చోటు కూడా చూసాం కదా శ్రీలంక వీడియోస్లో. ఇప్పుడు జనక్పూర్ మన సీతాదేవి బాల్యం చూద్దాం రండి, పదవ రోజు.
హాయ్, నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను జనక్పూర్లోని జనక్ మహారాజు ప్యాలెస్. ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాము.
దేనికి విశిష్టత
సీతాదేవి పెరిగిన చోటు ఇది.
చోటు అంటే మనం ఇప్పుడు సీతమ్మ చోటు, సీతమ్మ ఇక్కడ ఆడిన చోటు మనం వెళ్ళి చూడబోతున్నాం.
చూడబోతున్నాం.
Wow, very nice. Okay నాన్న. వివాహ అనంతరం జనకుడు రాజమహల్ శ్రీరామచంద్రుడికి ఇచ్చేసి తను మాత్రం ఒక చిన్న గుడిలో ఉన్నారండి. అది కూడా చూసాం మేము. అయోధ్య నుంచి వచ్చిన వాళ్ళకందరికీ ఆరు నెలలు జనక మహారాజు ఇచ్చిన విడిదిల్లు కూడా చూస్తాం మనం అక్కడ. జనకుడు వైష్ణవ దేవిని ఆరాధిస్తాడు. ఆ ఆలయం కూడా అక్కడ మనం చూడడం కుదురుతుంది. అక్కడ నుంచి ఒక గంటన్నర సమయం పడుతుందండి.
సీతారాములు కళ్యాణం చేసుకున్న చోటుకి మనం వెళ్ళాలంటే మేమందరం వెళ్ళి అక్కడ కుంకుమ తీసుకున్నాము తల్లిది. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి.
ఆహా, అద్దం వల్ల సరిగ్గా కనిపించదు.
సీతారాములు కళ్యాణం చేసుకున్న ఆలయం పొద్దున్న నుంచి మధ్యాహ్నం, మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి ఆరు వరకు ఉంటుంది.
మనమే
రాజులు మహారాజులు వాళ్ళు వాడిన కత్తులు, బట్టలు ఎగ్జిబిషన్లో పెడతారు. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ సీతమ్మ తల్లి చిన్న ఉన్నప్పుడు వాడిన బట్టలండి, వేసుకున్న బట్టలు, నగలు. ఎంత అదృష్టవంతులం కదా మనం, ఇవన్నీ చూడగలుగుతున్నాము. ఇవి దాచిపెట్టి మనకి చూపించడానికి ఎంత కష్టపడ్డారో వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఎంత నైపుణ్యంగా చేశారు.
అమ్మ నగలు ఎంత బాగున్నాయి కదా, చిన్న చిన్న నగలు.
వావ్! పైన తల పెట్టుకుని ఇది మెడలో సీతమ్మ వారు వాడిన పట్టు వస్త్రాలు
నేనైతే చూస్తూ అలా ఉండిపోయాను అక్కడ. ఇవి అమ్మ వస్త్రాలు,
వింటూనే ఎంతో ఆనందంగా ఉంది కదా.
చక్కటి వర్క్, ఇప్పటికీ మెరుస్తున్న చీరలు,
మన నమ్మకం, మన దేవుళ్ళు సాక్షాత్ తను వాడిన బట్టలు ఇవన్నీ మన కోసం ముందు తరం చూడటం కోసం తీసి పెట్టారు జనక్పురి నేపాల్.
పరకీలు, ఓణీలు. మీరందరూ కూడా చూస్తూ మురిసిపోతున్నారు కదా, అమ్మవి చూడగలుగుతున్నామని మనం.
సో మీకు అర్థమైపోయింది కదా, నేపాల్ జనక్పురిలో
నేనైతే అవన్నీ చూస్తూ మైమర్చిపోయాను. అక్కడి నుంచి అందరూ అరగంటలో వస్తే నేను ఒక గంట అయినా బయటికి రాలేకపోయాను. అలా చూస్తూ ఉండిపోయాను. మరి అమ్మ వాడిన నగలు ఎంత అదృష్టం మనకి. ఇవన్నీ పెట్టుకొని అమ్మ మురిసిపోతూ ఉన్నారు. నా కంటికి కనిపిస్తుంది. ఇది పట్టు చీర, ఎల్లో కలర్, అమ్మ వాడిన పట్టు చీర. అక్కడ వీడియో తీయడానికి లేదు, అయినా సరే మీరందరూ కూడా చూసి తరించాలని నేను వీడియో తీశాను. నాకైతే అమ్మ కంటికి కనిపిస్తున్నారు ఈ వస్త్రాలు వేసుకొని మురిసిపోతూ కనిపిస్తున్నట్టు అనిపించింది. కాసేపు నేను మాట్లాడకుండా ఉంటే మీకు చూద్దామనుంది కదా, సరే చూడండి.
అక్కడున్న చాలామంది నాలాగే చాటుగా వీడియోస్ తీశారు. సీతాదేవి తన బాల్యంలో గడిపిన రాజ్మహల్ చక్కటి పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఒకవైపు పెట్టారండి. తను ఎలా స్నేహితులతో ఆడుకున్నారు, ఎలాగా అందరితో కలిసి భోంచేశారు, అలాంటి సన్నివేశాలు పెయింటింగ్స్ వేసి మనకి చూపిస్తున్నారు. చాలా అందమైన పెయింటింగ్స్ చూస్తున్నారు కదా. ఒక్కొక్క పెయింటింగ్ ముందు జనాలు అలా మైమర్చి ఉండిపోయారు. ఇప్పుడు మీరు చూస్తున్నది బొమ్మలతో మనకి క్లియర్గా అర్థమయ్యేటట్టు అమ్మ బాల్యము, అమ్మ చిన్న ఉన్నప్పుడు ఆడుకున్న ఆటలు, వాళ్ళ తండ్రి గారు ఎలా తనని ఒళ్ళో కూర్చోబెట్టుకొని సింహాసనం మీద కూర్చునేవారు, ఆ తర్వాత శ్రీరామచంద్రుడు రావడం, అమ్మని చూడ్డం, తోటలో స్వయంవరంలో శివధనస్సుని వెళ్ళు విరవడం, ఇవన్నీ తోడు బొమ్మలతో మనకి అర్థమయ్యేటట్టు మరి చూయించారు. లేటెస్ట్ టెక్నాలజీ యూస్ చేస్తూ చాలా బాగా పెట్టారండి ప్రతి ఒక్కటి. ఆ రాజ్యమహల్ మొత్తం సన్నటి మ్యూజిక్తో అప్పటి కాలపు బుర్రకథలు వినిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ ట్రిప్ గురించి జై గారు నైమిషారణ్యం సేవ అని చెప్పారు. ఆ తర్వాత మనకి ఈ రుద్రాక్ష స్వామి కలవడం, మనల్ని అందరినీ నేపాల్ తీసుకెళ్ళడం, ఇలాగా ఆ సీతాదేవి గడిపిన రాజమహల్ చూడడం నిజంగా నా జీవితం ధన్యమైంది అనుకుంటున్నా. మీరేమంటారు? మరి తప్పకుండా మీ అభిప్రాయాలని మెసేజ్ రూపంలో నాకు తెలియచేయండి. రాజ్మహల్ చూసి మీరు ఒక్కరే సంతోషించకండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేసి చూపించండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. అప్పుడే కదా మరి నాకు కూడా ఎంకరేజ్మెంట్ కింద ఉండి ఇంకా ఇంకా వీడియోస్ చూస్తాను మరి. సో నేపాల్లో ఇలా గడిచిందండి టెన్త్ డే.
నెక్స్ట్ వీడియోలో మీకు జనక్పూర్ మొత్తం చూపిస్తాను. సైట్ సీన్లు, అక్కడున్న సీతాకుండు, జనక్ మహారాజు రాజమహల్ వదిలేసి నివసించిన కుటీరము, ఆరు నెలలు సీతారాములకి కళ్యాణం అనంతరం విడుదల ఇచ్చిన ఇల్లు, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దురు. కానీ ఇప్పుడు మనం మన ఇండియాకి ప్రయాణం అవుతున్నాం. గోరఖ్పూర్ నుంచి నేపాల్కి ఎంటర్ అవ్వడానికి ఒక పది పదిహేను నిమిషాల్లో అయిపోయింది. కానీ నేపాల్ టు లక్నో వెళ్ళడానికి చెకింగ్ మూడు గంటలు పట్టింది.
నేపాల్ వదిలి వెళ్తున్నామండి. ఇక్కడ సీతాదేవి పెరిగిన చోటు, చక్కగా అమ్మ కళ్యాణం, విడుదల ఇల్లు, అమ్మ కళ్యాణం చేసుకొని యజ్ఞం గుండం అవన్నీ చూసాము. ఇప్పుడు రిటర్న్ ఇండియాకి వెళ్తున్నాము. ఇండియాకి వెళ్తూ కూడా మన ఆధార్ కార్డు చూపించాలి, ఇండియన్స్ అని సాక్ష్యం చూపించాక మన ఇండియాకి ప్రవేశించవచ్చు. ఫీలింగ్స్
మన దేశం మన అందరి మొహాల్లో వెలిగిపోతుంది. మన దేశం ఎదురు ఎక్కడ బతకలేం మనం భారతీయులు. మన దేశమే మనకు కావాలి.
ఎందుకు?
మన దేశంలో చాలా ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మాత్రం ఇది కానీయలేరు.
అది కూడా సరే చెప్పు.
ఇది ఇక్కడ ఎక్కడ మమ్మల్ని పోనీయలేదు. ఇది చాలా ఎక్కువ లేడీస్కి ఇన్సల్ట్ అయిన విషయం. నేపాల్ మొత్తంలో మాకు ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేసిన విషయం ఇది.
అంటే you mean లోట హోటళ్ళల్లో డబ్బులు ఇచ్చినా వాళ్ళు అలౌ చేయలేదు అది
రానివ్వలేదు మొత్తం. ఎక్కడ అసలు ఆ విషయానికి సంబంధం లేని విషయం. ఆ టాపిక్.
కేదార్నాథ్ వెళ్ళినప్పుడు మనము శివపార్వతుల కళ్యాణం చేసుకున్న చోటుకు దర్శించాం కదా. ఇప్పుడు ఇక్కడ సీతారాముల కళ్యాణమైన ప్లేస్కి వెళ్ళగలిగాము.
Welcome to India. Bharat Mata key Bharat Mata key Bharat Mata key.
Bharat Mata key, Bharat Mata key. మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్.
भगवान की जय। बोलो इंडिया की, भारत माता की, भारत माता।
చక్కగా నేపాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ చూసేసి లక్నో రిటర్న్ వస్తుంటే మా సంతోషానికి హద్దులు లేవు. ఇప్పుడు మీరు చూస్తున్నది నేపాల్ గేట్ అండి. ఉంది కదూ.
इंडिया की, भारत माता की, भारत माता।
ఇవ్వండి మేము నేపాల్లో గడిపిన పన్నెండు రోజులు.